హాయ్ అండి, welcome back to Vaagdevi kitchen. ఎన్నో పోషకాలతో నిండిన సజ్జలలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం అధికంగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళు కానీ ఇంట్లోనే ఈజీగా సజ్జ రొట్టెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాము. నేను ఒక 4 రొట్టెలకు సరిపోయేంత పిండి తీసుకుని ఇందులోనే కొంచెం చిటికెడు సాల్ట్ కలుపుతున్నాను. లేదనుకుంటే నీళ్ళు వేడి చేసేటప్పుడే నీళ్ళలోనే కొంచెం సాల్ట్ వేసి కూడా వేడి చేసుకోవచ్చు. ఈ విధంగా గోరువెచ్చగా చేసుకున్న నీళ్ళను పిండిలో పోసుకుంటే ఈ విధంగా స్పూన్తోనే కలుపుకోండి. ఫస్టే కొంచెం చేయి పెట్టారనుకోండి, చేయి కాలుతుంది. ఈ విధంగా స్పూన్తోనే పిండి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి చల్లారిన తర్వాత చేతులతోనే మధ్య మధ్యలో కొన్ని చల్లటి నీళ్ళు పోసుకుంటూ మన చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా గట్టిగా కలుపుకోండి. ఆల్రెడీ ఈ సజ్జ పిండిలో కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి కలిపేటప్పుడు మనకు పెద్ద ఇబ్బంది ఏం కాదు. మన చపాతీ పిండి మాదిరిగా గట్టిగా కలుపుకొని పక్క పెట్టుకోండి. పిండి ఈ విధంగా కలుపుకొని పక్క పెట్టుకున్న తర్వాత మనకు చపాతీకి ఎంత పిండి కావాలో అంత పిండి ముద్దను కొంచెం తీసుకొని పొడి పిండితోని మన చేతుల మీదనే ఒక చిన్న చపాతీ వచ్చేంత చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిన్న చపాతీ వచ్చేంత చేసుకోండి. చేతి మీదనే చిన్న చపాతీ వచ్చేంత చేసుకున్న తర్వాత పీట మీద కొద్దిగా పొడిపిండి చల్లుకొని మన ఈ చపాతీ పిండిని పీట మీద పెట్టుకుని ఒత్తుకునేటప్పుడు ఈ పిండి చివర్లు చేతి వేల సహాయంతోనే ఒత్తుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మూవ్ చేస్తే మన చపాతీ ఈజీగానే వస్తుంది. కొత్తగా చెయ్యాలి అనుకునే వాళ్ళు చపాతీ కోలా ఉంటుంది కదా, వాటితోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా సజ్జ రొట్టెను మొత్తం చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా రొట్టెను కొంచెం సైడ్ కనుక్కొని చేతిలోకి తీసుకోండి. చేతిలోకి తీసుకున్న తర్వాత వేడివేడి పెనం మీద వేసేటప్పుడు మన పిండి ఉన్న సైడు పైకి వచ్చే విధంగా చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని సజ్జ రొట్టెను కాల్చుకోవాలి. ఈ సజ్జ రొట్టె కొంచెం కాలిన తర్వాత చిన్నగా బబుల్స్ వచ్చేటప్పుడు కొంచెం నీళ్ళ పదంతోనే క్లాత్తోనైనా చేత్తోనైనా చుట్టూ రుద్దుకోవాలి. ఎందుకంటే పొడి పిండి ఉంటుంది కదా, పైన పగిలినట్టు అవుతుంది. అందుకే కొంచెం నీళ్ళతోని చుట్టూ కూడా రుద్దుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత ఈ విధంగా తిరిగేసుకోవాలి. ఈ సజ్జ రొట్టెలు కాల్చేటప్పుడు కొంచెం నిదానంగా కాల్చుకోవాలి. మామూలుగా మనం చపాతీలు కాల్చేటప్పుడు అయితే త్వర త్వరగా కాల్చుకుంటాం కదా, సజ్జ రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ కొంచెం నిదానంగా చుట్టూ కూడా కాల్చుకోవాలి. ఈ సజ్జ రొట్టెలు కాల్చేటప్పుడు కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉండాలనుకున్నప్పుడు త్వరగా తీసేయాలి. లేదు అనుకుంటే కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొద్దిసేపు ఎక్కువ కాల్చుకోవాలి. చూడండి, చపాతీలాగా ఈ విధంగా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. ఒక్క రొట్టె తిన్నా కూడా కడుపు నిండుగా చాలాసేపు ఉంటుంది కాబట్టి ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళు ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలతోని మీ ముందుకు వస్తాను.